పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు Hyderabad, విజయవాడ, వైజాగ్ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రమా. ఒక కేజీ వెండి ధరపై పదివేల రూపాయల తగ్గుదలతో మూడు లక్షల ముప్పై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము వెండి ధర మూడు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వేల ఒక వంద తగ్గుదలతో లక్ష నలభై ఒక వెయ్యి నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై పదహారు వందల ఎనభై రూపాయలు తగ్గుదలతో లక్ష పదమూడు వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పద్నాలుగు వేల నూట నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు తగ్గుదలతో లక్ష యాభై నాలుగు వేల మూడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై పద్దెనిమిది వందల ముప్పై రెండు రూపాయలు తగ్గుదలతో లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పదిహేను వేల నాలుగు వందల ముప్పై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది. Thank you for watching video. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రమా.